ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ వ్యక్తితో తస్మాత్ జాగ్రత్త. ఈ వ్యక్తి ఎన్నో రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నా, గురి చేయకపోయినా ఈరోజు వారి దృష్టి మీ పైన ఉంటుంది. ఈ రాశి వారికి ఈ రోజున ఇలా జరగడానికి కారణం గ్రహ కూటమి. ఎటువంటి వార్తలను మీరు వినబోతున్నారు? ఎటువంటి మార్పులను మీ జీవితంలోనూ చూడబోతున్నారు? ముఖ్యంగా ఎం అనే పేరుతో ఉన్నటువంటి వ్యక్తి ద్వారా మీరు ఎటువంటి మార్పులను, ఊహించని వార్తలను వినబోతున్నారు? అసలు ఆ వ్యక్తి మీ జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకురాబోతున్నారు అనేటువంటి ప్రధాన అంశాల గురించి మనం వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడే కొత్తగా ఈ రాశి వారు మా ఛానల్ని చూస్తుంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ మీరు చేసుకోవాల్సిన చిన్నపాటి పరిహారాలు కూడా ఈ రోజున ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే వీడియో చూసి ముందు తప్పకుండా మీరైతే మీ మనసులో ఇష్ట దైవాన్ని ఒక్కసారిగా గుర్తు చేసుకోండి. అలాగే వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇచ్చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరికొంతమందికి ఈ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవ్వబోతుంది. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, ప్రయత్నం చేయండి చివరి వరకు చూడడానికి. అంతేకాకుండా వీడియోను ఇంకొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా ప్రయత్నం అయితే చేయండి, సపోర్ట్ అందివ్వండి. మీ మనసును ప్రశాంతంగా నిర్మలంగా కాసేపు ఒక్క పది నిమిషాలు ఉంచుకొని ఒంటరిగా ఈ వీడియో చూడండి. ఈరోజు ఈ వీడియోలో మీ జీవితంలోని ఈ రోజున ఏం జరగబోతుంది అనేటువంటి ప్రతి ఒక్క పాయింట్ని అయితే ఈ రాశి వారు తెలుసుకోబోతున్నారు. చివరి వరకు చూస్తే ఏమిటి అంటే మీకు అంతా కూడా అసలు విషయం అనేది అర్థమవుతుంది. ఇది ఒక హెచ్చరికగా కూడా భావించండి. కాబట్టి మేము చెప్పిన విషయాలపైన ఆలోచన కూడా చేయండి. విషయంలోకి వస్తే కనుక ఈ రోజున మీ జీవితంలో ఏం జరగబోతుంది అనే ప్రధాన అంశాలు కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారి యొక్క వ్యక్తిగత విషయానికి వస్తే అండి, మొదటి నుంచి కూడా చాలా అంటే చాలా కష్టజీవులు. ఇక వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాల కష్టాలను ఇప్పటికీ కూడా అనుభవిస్తూ ఉన్నారు. అయితే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అన్నీ కూడా ఈ రాశి వారి మీద పడుతూ ఉండటం, కుటుంబ భారం అనేది ఎప్పుడు కూడా అంటే వీరు చిన్న వయసు నుంచే కూడా ఎక్కువగా మోయాల్సి రావడము, వీటి వల్ల ఏమిటి అంటే వీరికి తెలియకుండాని ఒక బాధ, ఒక బలహీనత, అలాగే ఒక నిరాశ, ఇవన్నీ కూడా ఎవరికి కూడా చెప్పుకోలేకపోతున్నారు. అయితే ఇవన్నీ కూడా పరిస్థితి ఈ ఎక్కడ కూడా వీరి బాధ్యతలను బయట పెట్టకుండా ఎక్కడ కూడా కష్టాలను వీరి స్వయంగా అనుభవిస్తూ ఉండటం చాలా అంటే చాలా ఆశ్చర్యదాయకంగా వీరి గురించి మనం చెప్పవచ్చు. అయితే ఎన్ని కష్టాలు పడ్డా ప్రేమను పంచుతూనే ఉంటారు, నవ్వుతూనే ఉంటారు, కష్టాన్ని మదిలో మూస్తూనే ఉంటారు, పైకి చిరునవ్వుతూ చిందిస్తూనే ఉంటారు. వీరి ప్రేమ ఆచరమరణమని చెప్పుకోవచ్చు. అయితే వీరి కష్టం అన్నీ కూడాను గుణపాఠాలుగా మార్చుకోండి. రకరకాల సమస్యలను ఎదుర్కొంటూ రావడం వీరికి పరిపాటి. అయితే వ్యక్తిగతంగా చాలామంది అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి అని చెప్పి అందరిలాగా కూడా అనుకునే సాధారణమైన వ్యక్తులు. ఎదుటి వారికి ఏదైనా కష్టం వస్తే, ఏదైనా ఆపద వస్తే ఆ కష్టం మీదనే చెప్పే అనుకుంటారు. అలాగే ఆ కష్టాన్ని ఎలా దూరం చేయాలంటూ ఆలోచిస్తారు. అయ్యో పాపం వీరికి ఈ కష్టం రావాలా అని చెప్పి మీ వంతుగా అంతో ఇంతో మాట సహాయం కానీ డబ్బు సహాయం కానీ చేస్తూ ఉంటారు. ఇక వీరు చాలా జాలి గుణ గుణం కూడా ఎక్కువగా కలవారు. కాబట్టి ఎటువంటి సలహాలనైనా సరే మొదటి స్థానంలో అంటే మీరు ఇవ్వటంలో మొదటి స్థానంలోనే ఉంటారు. కుటుంబ సభ్యుల ద్వారా చాలా మోసపోయారు. ముఖ్యంగా ఏమిటి అంటే ఈ రాశి వారికి నా అనుకున్న వాళ్ళే బద్ధశత్రువులు. వారు మీ చుట్టూ చేరి మనీ అవసరములకు బాగా వాడుకొని అవసరాలను తీర్చుకున్న తర్వాత మిమ్మల్ని దూరం పెట్టేయడం. మరలా ఏమిటి అంటే వారికి ఏదైనా అవసరం వస్తే మీ దగ్గరకు రావడం, మరల వారి అవసరాలను తీర్చుకొని మరల జరుగుతూ వస్తున్నాయి. అయితే మీ జీవితంలో ఎన్నో రకాలైన కష్టాలు, నష్టాలు మీరు చూస్తూ వచ్చారు. ముఖ్యంగా ఇప్పటికీ కూడా ఈ రాశివారు చాలా రకాలైన జీవిత పాఠాలు నేర్చుకుంటూనే ఉన్నారు. అయితే మీరు చిన్నప్పటి నుంచి కూడా ఏమిటి అంటే మన అనుకున్న వాళ్ళు ఎలా మోసం చేస్తున్నారు, అసలు వీరు ఏ రకంగా అవసరాల కోసం వాడుకుంటున్నారు, అలాగే ఎన్ని రకాలుగా మోసం చేయాలని చెప్పి మమ్మల్ని ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ కూడా మీరు చూసి చూసి జనాల మీద కూడా కుటుంబ సభ్యుల మీద బాగా విసుగు అనేది ఏర్పడింది. వీటన్నిటినీ కూడా ఏమిటి అంటే అనుభవాలుగా తీసుకొని తర్వాత మీరు బయ బయట పెట్టలేనటువంటి మోమాటాన్ని ఎదుర్కొంటూ ఉన్నారు. అంటే వారితో మనకే తెలియనటువంటి ఏదైనా ఒక హెల్ప్ అయినది సహాయం అనేది కావాలనుకుంటే ఇప్పుడు బయట వారిని అడిగితే చేస్తారో లేదో కదా, మరల వారి దగ్గరికి వెళ్ళేసి మాకు పలానా సమస్య ఉందని చెప్పేస్తే కొంత మొహమాటం పడుతూ వారిని ఏమిటంటే దూరం చేసుకోలేకపోతున్నారు. ఆ మోసం చేసినటువంటి వ్యక్తులను కూడా తిరిగి మీ జీవితంలోకి ఏది కూడా తేల్చుకోలేక వారిని ఉపయోగించుకుంటున్నారు.
మన అనుకునే వాళ్ళకే కదా మనని చావు దెబ్బ కొడుతున్నారని, అయినా వాళ్ళే తెలుసుకొని వాళ్ళ తప్పును తెలుసుకుంటారని అని మనసుతో మీరు ఆలోచిస్తున్నారు. కొన్నిసార్లు ఏమిటి అంటే తెలివి తక్కువగా ఉండటం వలన ఆ పని చాలా సక్సెస్ఫుల్గా నీట్గా ఫుల్ఫిల్ చేసేంత వరకు నిద్రపోకుండా నూరు శాతం సక్సెస్ఫుల్గా మీరైతే ఆ పనిలోనే మీ వంతుగా మరిన్ని ఎక్కువగా ఎఫర్ట్స్ అయితే పెడుతూ ఉంటారు. అంతేకాకుండా మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు చాలా రకాలుగా సమస్యలను ఎదుర్కొన్నారు. శని బాధలను ఎదుర్కొంటున్నారు. శని భగవానుని వల్ల మీరు చాలా రకాలుగా ఏలినాటి శని ప్రభావం కావచ్చు, లేదంటే మీరు చేసిన కొన్ని తప్పుల వల్ల కావచ్చు, ఇప్పటి వరకు మీకు కాలం అనేది భగవంతుడు అనేక రకాలుగా అనేక రకాలుగా సమస్యలను అలాగే చాలా రకాల కష్టాలను కూడా మిగిల్చాడని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో సంతోషం కంటే ఎక్కువగా వారి నష్టాలు, వారి ప్రమాదాలు, అలాగే భారీ ఎత్తున బాధలే మిగిలాయి. అది మీరు కూడా అనుకుంటూ ఉంటారు. ఎన్నో రోజులుగా మేము ఇంత అహర్నిశలు కష్టపడుతున్నాము, చాలా వరకు కూడా మా అనుకున్న వారందరికీ కూడా సహాయం చేశాము, అయ్యో పాపం అని చెప్పి చాలా వరకు జాలి చూపించాము. ఇటువంటి సమాజం మీద నేను ఇంత జాలి చూపిస్తున్నాను, మరి నా అనుకున్న వాళ్ళందరూ కూడా నాకు కష్టం వచ్చినప్పుడు ఎటు పోతున్నారు అని అసలు ఏమైపోయారు, కనుమరుగైపోయినారు అని చెప్పేసి పదే పదే ఆలోచిస్తూ తల్లడిల్లిపోతున్నారు. పోనీ ఎవరినైనా మనస్ఫూర్తిగా నమ్మేవి అనుకోండి, వారికి అన్ని విషయాలు చెప్పుకొని వారితో అన్ని బాధలు పంచుకొని అలాగే వారిని మన జీవితంలోకి ఆహ్వానిద్దాంలే అని చెప్పి అన్ని రకాలుగా రెడీ అయ్యి ఉన్నామో ఏమో ఆ అసలు వ్యక్తి యొక్క నిజ స్వరూపం అనేది తెలుసుకోలేక తెలిసి కూడా నివ్వెరబోతున్నారు. ఇక జీవితంలోని ఎవరిని కూడా నమ్మకపోవడమే మంచిదేమో అన్నట్టుగా మీరు చాలా వరకు కూడా విసిగిపోయారు. అటు మనుషులతోటి విసిగిపోయారు, ఇటు భగవంతుడు పెట్టే పరీక్షలతో విసిగిపోయారు. పూర్తిగా చెప్పాలి అంటే మీ జీవితం మీద చాలా వరకు కూడా మీరు విసుగు అనేది అంటే నిరాశ నిస్పృహలకు లోనై ఎక్కువగా ఒంటరిగా గడపడానికి ఇష్టపడుతున్నారు. ఈ మధ్య అయితే బాధపడాల్సిన అవసరం లేదండి, అలాగే భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ప్రతి మనిషికి కూడాను, అంటే మీకే కాదండి, ఏ రాశి వారికైనా కానీ ఏమిటి అంటే కష్టాలు, సమస్యలు, నష్టాలు ఇవన్నీ అన్నీ కూడా శాశ్వతంగా ఉండిపోవు. కాకపోతే ఉన్నటువంటి పన్నెండు రాశుల కంటే కూడా ఈ రాశి వారు ఎక్కువగా శాతం కష్టాలు అనుభవించారని కూడా చెప్పుకోవాలి.
చాలా రకాల కష్టాలు నష్టాలు ఎదుర్కొంటూనే కుటుంబ బాధ్యతలు మోస్తూనే అన్ని రకాల అంటే అందరు వ్యక్తులతోటే మాట్లాడుతూనే మీ జీవితంలోనే ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, అలాగే ఏ వస్తువుకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ వస్త్రానికి ప్రాధాన్యత ఇవ్వాలి, అసలు ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలి అని తీ తెలుసుకోనిక నిద్ర లేచినది మొదలు తలకిందులు అయిపోతున్నారు. ఆలోచనలో ఎక్కువగా బందీ అయిపోతున్నారు. మీరు బాధపడవలసిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకని చెప్తున్నాము అంటే మీ జీవితంలోనే వెలుగులాగా వెలుగుతుంది. అది కూడా ఎన్నో రోజులు కాదు, ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ప్రతి సమస్యకు కూడా తప్పకుండా ఈరోజు సమాధానం అయితే దొరక్కపోతుంది. మన కష్టాలు నష్టాలు ఎవరితోనైనా కానీ వాళ్ళు పంచుకుంటే తీరేవి కావు. మనకు మనమే వాటిని ఎదుర్కొని చాలా సక్సెస్ఫుల్గా నలుగురికి ఆదర్శప్రాయంగా ఉండాలని వ్యక్తులు వీరు. అలాగే మీకు భగవంతుడు మార్గం చూపించకపోతున్నాడు. ఏ దైవము కాదండి, మీరు నమ్ముకున్న మీ ఇష్ట దైవమని చెప్పుకోవాలి. అలాగే మీ మనసులో మీరు ప్రతినిత్యం కూడా ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి అలాగే తిరిగి ఇంటికి వచ్చేంత వరకు ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు మీ ఇష్ట దైవాన్ని తలుచుకోండి. ఈరోజే కాదు, రోజు ఇలా చేయండి. మామూలుగా చెప్పాలంటే మీకు దైవానుగ్రహము అలాగే దైవ పూజలు ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా మీరు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. భగవంతుడు కూడా మిమ్మల్ని అంతే ప్రేమిస్తుండడం తెలుసుకోండి. మీకు అండదండగా ఎప్పుడు కూడా శ్రీరామ రక్షగా ఆయన మీ చుట్టూనే ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఎన్ని సమస్యల నుండి కూడా కోరుకుంటూ వచ్చారు. అలాగే మీ సంతానం, మీ బిడ్డలకి కూడా ఎక్కువగా మీరు ఈరోజు ఇంపార్టెన్స్ ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈరోజు మీ యొక్క వృత్తిపరంగా కావచ్చు, లేదంటే ఉద్యోగ వ్యాపార పరంగా కావచ్చు, చిన్న బిజినెస్ చేసే వాళ్ళకైతే కానీ, ఆఖరికి టీ కొట్టు లేదా చిల్లర కొట్టు వాళ్ళకైనా కానీ చాలా చక్కగా వృత్తిపరంగా అంటే అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పాలి. అద్భుతంగా అంటే ఒకేసారి కోట్లకు కోట్లు వచ్చి పడతాయని కాదు, మునుపెన్నడు కూడా చూడని విధానంగా మీకైతే అందు అద్భుతంగా లాభాలు చూస్తారు. అందులో ఒక వంతైనా సరే, ఒక పావు వంతైనా మీరు లాభాన్ని కనిపిస్తే మీకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఇప్పటి వరకు నేను లాభం అనేది ఒక్కసారిగా మీకు కళ్ళకు కనిపిస్తున్నప్పుడు ఎవరికైనా ఏమనిపిస్తుంది? మీకు కూడా మీకు.
మన మనసుకు కూడా హాయిగా అనిపిస్తుంది కదా. అంతేగాని అఖండమైన అదృష్టం అలాగే కోట్లకు కోట్లు వస్తున్నాయి అని చెప్పి ఎప్పుడు కూడా అనుకోకూడదు, ఆశపడకూడదు. ఎందుకు అంటే మన పని మనకు ఎంతవరకు లాభాన్ని ఇస్తుంది అనేది చూసుకోవాలి. ఎవరో చెప్పిన మాటలన్నీ కూడా ఎప్పుడు కూడా వినకూడదు. మనకి ఏ విధంగా అదృష్టం వస్తుంది, మనం చేసిన కష్టానికి దానికి తోడై ఒక పదవ వంతు లేదంటే నూరు శాతం మనకి ఏదైనా ఒక అదృష్ట రూపంలో కలిసి రావడం అంటారనమాట. అలా మొదలైన దాన్ని మనం నిలుపుకోవాలి, జాగ్రత్తగా పట్టుకోవాలి. అలాగే ఎవరైనా కానీ పెట్టుబడి పెట్టి ఉంటే గనక వారికి ఈ రోజున చక్కగా మంచి అవకాశాలు, మంచి లాభాలు కనిపిస్తున్నాయండి. సానుకూలమైన పరిస్థితులు, అనుకూలమైన వాతావరణం అనేది ఈరోజు మీరు చూడబోతున్నారు. అలాగే ఇప్పటి వరకు కూడా మీరు డబ్బులు సంపాదించుకోవాలని చెప్పి ఒక మంచి సమయం రాలేదని చెప్పి కూడా ఎదురు చూస్తుంటే మీకు కూడా మంచి అవకాశాలు వస్తాయి. కష్టే ఫలి అని చెప్పి పెద్దలు అంటూ ఉంటారు కదా. మీరు ఎంత కష్టపడ్డారు అంత కష్టానికి తగిన ప్రతిఫలితం ఖచ్చితంగా కూడా చూస్తారు. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే ఎవరైతే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత లేదని చెప్పి బాధపడుతున్నారో అటువంటి భార్యాభర్తల మధ్య కూడా ఏర్పడిన చిన్న చిన్న సమస్యలన్నిటివి దూరమైపోయి అనుకూలంగా ఉంటుంది. బిడ్డల పరంగా, తల్లిదండ్రుల పరంగా కూడా మీకు అంత మంచి అనుకూలత అయితే ఏర్పడుతుంది. ఇటువంటి అనారోగ్య సమస్యలు ఏమి ఉన్నా మిమ్మల్ని బాధ పెట్టవు. భార్యాభర్తల మధ్య గతంలో ఏదైనా చిన్నపాటి సమస్యలు ఉన్నా అవి కూడా పూర్తిగా తొలగిపోయి ఇద్దరు కూడా అన్యోన్యంగా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఓవరాల్గా చూసుకుంటే ఈరోజు ఈ రాశి వారికి బాగా కలుసుబాటుతనంగా కనిపిస్తుంది. ఇక ప్రేమికుల విషయానికి వస్తే గనక ప్రేమికుల పరంగా గతంలో ఏదైనా కొన్ని రకాల ఇబ్బందులు, చికాకులు మీ మధ్య ఏర్పడి ఉండొచ్చు. ఎడబాటుతనం అంటే ఒకరినొకరు ఏదో అనుకొని దూరంగా ఉండి ఉండొచ్చు. అటువంటి వారికి కూడా కొంచెం ఈ మధ్య కాలంలో మీకు ఏమాత్రం కూడా అంటే ఇంట్లో పెద్దలు నొప్పించకునేసరికి ఏదో ఒక పెద్ద గొడవ జరగటం, అలాగే వారు ఒప్పుకుంటే మీ మధ్య ఏదో కానీ మిస్అండర్స్టాండింగ్స్ రావడం, మరలా విడిపోవడం, మరలా కలుసుకోవడం, ఇటువంటివన్నీ జరుగుతూ మీకు వివాహానికి సంబంధించిన చర్చల్లో తగిన నిర్ణయాలు కనుక తీసుకోలేకపోతే మీ బంధం అనేది మరింత ఎక్కువగా బలపడడానికి ఈ రోజున అవకాశాలు ముమ్మరంగా కనిపిస్తున్నాయి. ఈ రోజున చక్కగా కూర్చొని మీ గురించి, మీ యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం అనేది పెద్దలు కూడా ఒప్పుకునే విధానంగా, చక్కగా వారిని కూడా గౌరవించే విధానంగా మీరు తీసుకునే నిర్ణయం అనేది ఉండాలన్నమాట. కాబట్టి మీ ఇద్దరి మధ్య కూడా మంచి అన్యోన్యత, ఆప్యాయత పెరగాలంటే చక్కగా కూర్చొని మీ జీవితానికి సంబంధించి, అలాగే మీకు ఏదైనా కానీ ఫాస్ట్ ఫాస్ట్గా నిర్ణయాలు తీసుకోకూడదు. ఈరోజు మీ మనసుకి ఏది అనిపిస్తే అది తీసుకున్నామనుకోండి, అది భవిష్యత్తుకు చాలా ఎక్కువగా మనకి నష్టాన్ని మిగులుస్తుంది. కాబట్టి ఏదైనా కానీ ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటే ముందు ముందు మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన విషయాల్లో మీరు అన్ని రకాలుగా కూడా చాలా అద్భుతవంతమైన విషయాలైతే విజయాలు పొందేందుకు ఆస్కారం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్తగా కుటుంబ సభ్యులను సంప్రదించి నిర్ణయం తీసుకోండి. మీ మధ్య ప్రేమ పెరిగి ఒకరినొకరు అర్థం చేసుకోవడం, అలాగే మీ మధ్య ఉన్న ఎడబాటుతనం దూరమై చాలా అనుకూలమైన సోయంగా ఈ రోజున మీకు కనిపిస్తుంది. కాబట్టి మీకు మంచి సమయం అనేది నడుస్తుంది. ఇక రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి ఈ రోజున బంగారు భవిష్యత్తుగా ఉంటుంది. అయితే ఈ రోజున కాదు, ముందు రోజుల్లో కూడా, ఇప్పుడు కాదండి, ముందు ముందు రోజుల్లో మంచి సానుకూలమైన లాభాలు అనేటివి చూడబోతున్నారు. ఇక మీకు మీ యొక్క పరిస్థితి ప్రతిదీ కూడాను అనుకూలంగానే ఉంటుంది. ప్రతికూలమైన సమయం అనేది ఒక రకంగా కనిపించినప్పటికీ కూడా మీపై ఉన్నటువంటి దైవానుగ్రహం అనేది మిమ్మల్ని దూరం చేయడానికి ఉపయోగపడుతుంది. మీపై ఉన్నటువంటి దైవానుగ్రహం అనేది వాటిని మీకు దూరం చేయడానికి ఉపయోగపడుతుంది. ప్రతినిత్యం ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన తప్పనిసరిగా చేసుకోండి. దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని సందర్శించండి. చక్కగా పదకొండు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణలు స్వామి చుట్టూ చేసుకోండి. అలాగే అక్కడ ఏదైనా గరుడ సేవ లాంటిది ఏదైనా చేసే పని అయితే మీ వంతుగా ఐదు వందల రూపాయలు కూడా ఇచ్చి గరుడ సేవలో మీరు కూడా పాల్గొనండి. నెలకు ఒక్కసారైనా గరుడ సేవ చేస్తూ ఉండండి. ప్రతి ఆలయంలో కూడా అలా చక్కగా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని సందర్శించి మీ వంతుగా మీరు ఒక ఐదు వందల రూపాయలు గరుడ సేవలోకి ఇవ్వడానికి పాలు పంచుకోండి. అలాగే మీకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయాన్ని సందర్శించండి. ఆదివారం, మంగళవారం రోజులలో స్వామివారికి పాలాభిషేకం చేసుకోండి. అలాగే పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించండి. మీ చేతులతో మీరే స్వయంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే తెలుసు కదండి. నాగేంద్ర స్వామి వారి యొక్క శిలారూపాలను పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించి స్వామికి గంధం పుష్ప అక్షితలతో మీరు ఏదైతే వీలుంటుందో ఆ యొక్క ప్రసాదం చేసుకొని స్వామి ముందు మీరు పెట్టి మీ మనస్సును అలాగే మీకు జరిగిన పనులు సక్రమంగా చేయాలని చెప్పి వేడుకోండి. ఈ రోజున ఎవరైనా పేదవారు కనిపిస్తే మీ వంతుగా ఏదైనా సరే సహాయాన్ని అందివ్వండి. ప్రయాణాల్లో చక్కగా లాభాలు అయితే గణించిపోతున్నారు. ఆరోగ్యం కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా పెద్దగా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసి అంత పెద్ద అనారోగ్య సమస్యలు కనిపించటం లేదు. అంతేకాకుండా మీకున్న దిష్టి దోషాలు తొలగించుకోవడానికి ఎర్రని నీళ్లతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. తర్వాత మీకున్న నరదిష్టి తొలగిపోతుంది. ప్రతి మాసం అమావాస్యకు గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీసేయడం వలన కూడా ఇంటి పరంగా కూడా ఏదైనా దిష్టి దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే మీరు తప్పకుండా వేప చెట్టు, రావి చెట్టు ఈ రెండు కలిసిన చోట పదకొండు లేదా పన్నెండు ఒత్తులతో అఖండ దీపాన్ని వెలిగించండి. తద్వారా మీకున్న జాతక గ్రహ దోషాలు ఏవైనా ఉన్నా, శని దోషాలు ఉన్నా సరే తొలగిపోతాయి. మీరు అనుకుంటున్నటువంటి పనుల్లో మంచి ప్రతిఫలాన్ని అయితే పొందుతారు. ఓవరాల్గా మీకు ఎటువంటి దృష్టి దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు ఇటువంటి అన్నీ కూడా ఏమైనా ఉన్నా కానీ అవి తొలగిపోతాయి. అలాగే మీకున్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ విధంగానైతే మీరు తప్పక కూడా ఈ రోజున కుదిరితే చేసి చూడండి. మీ జీవితంలోనే మంచి రోజు మొదలైన మనశ్శాంతి కలుగుతుంది. మీరు మంచి శుభవార్తలు విని ఆస్కారం ఉంటుంది. అయితే ఒక వ్యక్తి ద్వారా మీ జీవితం ఏ విధంగా మారబోతుంది అనే విషయాలకు వస్తే ముఖ్యంగా చెప్పాలి అంటే ఎం అనే పేరుతో ఉన్న వ్యక్తితో ఈ రోజున కొంచెం జాగ్రత్త. వారి ద్వారా మీరు ఏదైనా సరే కానీ తెలియనటువంటి అంటే ఒక విధమైనటువంటి ఒత్తిడికి గురి అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆ ఎం పేరుతో ఉన్న అక్షరంతో పేరుతో ఉన్న ఆ వ్యక్తి నూతన వ్యక్తి కావచ్చు, ఇదివరకు పరిచయం ఉన్న వ్యక్తి కావచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆ వ్యక్తి ద్వారా మీకు ఏర్పడే రిలేషన్ అనేది మీ జీవితంలోనే మీకు మరింత ఎక్కువగా వారి నష్టాన్ని అయితే మిగిల్చబోతుంది. కాబట్టి వారితో ఏదైనా కానీ రిలేషన్షిప్లో ఉన్న లేదంటే వారితో ఏదైనా కొత్తగా పరిచయం ఏర్పడుతున్నా అది కమ్యూనికేషన్ కావచ్చు, వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా మెదలడం మంచిది. మరి ఈ విధంగా మీరు ఉండాలి.
వృత్తిపరంగా, వ్యాపారపరంగా, కుటుంబ పరంగా, ప్రేమ పరంగా, మానసిక పరంగా ఎలా ఉంటుంది? ఏ మనిషికు ఆధ్యాత్మిక స్థితిలో మీరు అదృష్టాన్ని అందుకోవడమే కాకుండా మీ పనితో దాన్ని మేల్కొల్పుతున్నారు. మరి హనుమంతుడి కృప కూడా మీకు ఉంటుంది, లక్ష్మీదేవి కృప కూడా ఉంటుంది. ఆ అదృష్టాన్ని మార్చదు. అలాగే మీకు ఏళ్ళ తరబడి ఉన్న కలలు, కోరికలు, సంకల్పాలు బందీగా పడున్నాయో అవన్నీ కూడా ద్వారాలు తెరుచుకుంటాయి. ఇప్పుడు జరగబోయేది కేవలం డబ్బు లేదా విజయం మాత్రమే కాదు, ఇది మీ ఆధ్యాత్మిక స్థాయి ఎదుగుదల. ఇప్పుడు మీ ప్రతి విషయాన్ని కేవలం సమస్య దృష్టిలో చూడరు, పరిష్కార శక్తిని మారుస్తారు. మీ కళ్ళలో ఇప్పుడు భయం కాదు, తేజస్సు ఉంటుంది. మీ మాటల్లో ఇప్పుడు ఫిర్యాదులు కాదు, విశ్వాసం మరియు ధైర్యం ఉంటాయి. మరియు ఈ మార్పు కేవలం ఆకాశంలో గ్రహస్థానం మాత్రమే కాదు జరగటం లేదు. హనుమంతుడు మీకు మహాలక్ష్మి మాత, కుబేరుడు దా కుబేరుడు దేవుడు శాశ్వతంగా మీకు ఇవ్వడానికి ఉన్నాడు. మీకు అత్యంత ప్రభావవంతమైన ఉపాయం చెప్పబోతున్నాం. అదృష్టాన్ని తెరవడమే కాకుండా మీ ఇంటిలో శాశ్వతంగా మహాలక్ష్మి నివాసం ఉండేలా చేస్తాయి. మొదటిది, రేపు భోగి రోజు మీరైతే ఈ విధంగా రాగి చెంబులో అనగా కలశంలో శుద్ధ జలాన్ని నింపండి. అందులో చిటికెడు కుంకుమ, కొద్దిగా ఎర్ర చందనం మరియు ఒక ఎర్రటి పువ్వు వేయండి. తర్వాత కలశాన్ని ఆంజనేయ స్వామి లేదా లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి ఓం హం హనుమతే నమః, శ్రీ మాత్రే నమః అని అమ్మవారి మంత్రాన్ని కానీ హనుమాన్ మంత్రం మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే ప్రతి మీ బుధవారం కానీ లేకపోతే శుక్రవారం కానీ మంగళవారం కానీ ఈ మంత్రాన్ని జపించండి. మీకు ప్రసన్నమైన ఆత్మవిశ్వాసాన్ని తెస్తుంది. శుక్రవారం రాత్రి నిద్రపోయే ముందు ఇంటి ఆగ్నేయ దిశలో ఒక మట్టి ప్రమిద వెలిగించండి. అందులో అందులో ఆవు నెయ్యి మరియు కొద్దిగా కుంకుమ వేయండి. దీపం ముందు కూర్చొని మహాలక్ష్మీదేవి యొక్క ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాయే ప్రసిద్ధ ప్రసిద్ధ శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః. ఈ మంత్రాన్ని ఎంత శక్తివంతమైనదంటే దీంతో మహాలక్ష్మి మాత యొక్క శాశ్వత నివాసం మీ ఇంటిలో స్థిరమవుతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ మంత్రం కేవలం శ్రద్ధ మరియు సిద్ధితో మాత్రమే పఠించాలి. ఈ ఉపాయం ప్రతి శుక్రవారం చేయండి మరియు దీని ప్రభావం కొన్ని రోజుల్లోనే మీకు అద్భుత అద్భుత రీతిలో కనిపిస్తుంది. అకస్మాత్తుగా ధనలాభం రావడం, పాత బాకీలు వసూలవ్వడం, ఏదైనా శాశ్వత ధనాన్ని ఇచ్చే పని యొక్క అవకాశం రావడం. ఇప్పుడు మీరు ఈ రెండు ఉపాయాలను జీవితంలోనే ఒక క్రమబద్ధమైన భాగంగా మార్చుకోవాలి. ఇది ఏదో ప్రదర్శన కోసం కాదు, ఇది మీకు మరి బ్రహ్మాండానికి మధ్య ఉన్న ఒక పవిత్రమైన బంధం. మరి ఈ బంధాన్ని పాటిస్తూ మీరు ఆ శక్తిని ఆహ్వానిస్తారు. అది మీ జీవితాన్ని సౌభాగ్యం, గౌరవం, ఆరోగ్యం, ప్రేమ మరియు అపారమైన గా నింపుతుంది. మరి ఈ విశ్వాసం ఉంచండి, శ్రద్ధతో ముడిపడి ఉండండి. ఏదైనా బాధ పాత మిత్రుల కలయిక మనసును ప్రశాంతం చేస్తుంది. ఈరోజు మీ ధనాన్ని ఎలా దాచుకోవాలో నేర్చుకోవచ్చు మరియు అవగాహనతో మీరు భవిష్యత్తులో డబ్బు ఆదా చేయగలరు. మీ పిల్లల కోసం ఏదైనా విశేష ప్రణాళికను రూపొందించండి. మరి మీ ప్రణాళికలో ఆచరణాత్మకంగా ఉండగాలని చూసుకోండి. రాబోయే తరాలు ఈ బహుమతుల కోసం మిమ్మల్ని గుర్తు పెట్టుకుంటాయి.
ఈరోజు ఎవరైనా వ్యక్తి తన ప్రేమను మీకు వ్యక్తపరిచే అవకాశం ఉంది. ముఖ్యమైన వ్యక్తితో మాట్లాడేటప్పుడు పదాలు ఎంపిక చాలా ఆలోచించి చేయండి. ఇల్లు మరియు పని ప్రదేశం నుంచి రెండు ఒత్తిడి నుంచి చిరాకు పెట్టవచ్చు. అకస్మాత్తుగా వచ్చే ఖర్చులు ఆర్థిక భారాన్ని పెంచుతాయి. మీ సామాజిక జీవితాన్ని నిర్లక్ష్యం చేయకండి. తీరిక లేని దినచర్యలు కొంత సమయం కేటాయించి కుటుంబంతో కలిసి ఏదైనా కార్యక్రమంలో పాల్గొనండి. దీనివల్ల ఒత్తిడి తగ్గడమే కాదు, మీ మోమాట కూడా తెలియపోతుంది. ఏదైనా అపార్థం లేదా తప్పుడు సందేశం వలన మీ సంతోషకరమైన రోజులు వెలవెలపోతాయి. పనులు మరియు ఇన్సూరెన్స్ విషయాల్లో దృష్టి పెట్టడం అవసరం. వైవాహిక జీవితంలోని పరిస్థితులు కొద్దిగా చేజారుతున్నట్టు అనిపించవచ్చు. గ్రహ సంకేతాలు ధార్మిక కార్యక్రమాలు పెరుగుదల ఉందని చెప్తున్నాయి. అంటే గుడికి వెళ్ళడం, దాన ధర్మాలు చేయడం, ధ్యానం చేయడం, ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడం మరియు పనులు క్రమబద్ధం చేయడం. ఇవ ఈ రోజున మీ నుండి అప్పు తీసుకొని తిరిగి ఇవ్వని చేతుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ప్రభావవంతమైన మరియు ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు పెంచుకోవడానికి సామాజిక కార్యకలాపాలు మంచి అవకాశాలు కాగలదు. ప్రేమ అనేది కేవలం అనుభవించటమే కాదు, మీ ప్రియమైన వారితో పంచుకోవడం కూడా. విద్యార్థులకి సలహా ఏమిటంటే స్నేహాల పేరుతో మీ విలువైన సమయాన్ని వృధా చేయకండి. స్నేహితుల తర్వాత కూడా దొరుకుతారు, కానీ చదువు విదేశ ఇదే సరైన సమయం. కొద్దిపాటి ప్రయత్నంతో ఈరోజు వైవాహిక జీవితంలోని అత్యంత ప్రత్యేకమైన రోజుగా ఒకటిగా మారవచ్చు. ఎందుకంటే రోజంతా గడిచిన తర్వాత మీరు పూర్తి సమయాన్ని మీ జీవిత భాగస్వామికి ఇవ్వగలరు. మీ ఆశలు సువాసనతో నిండిన అందమైన పువ్వుల వికసిస్తాయి. వ్యాపారంలో లాభం చాలా మంది వ్యాపారుల ముఖంలో చిరునవ్వు నింపుతుంది. సాయంత్రం సమయం ఎక్కువ భాగం అతిథుల్లో గడుస్తుంది. మీ ప్రేమ కథ ఈరోజు కొత్త మలుపు తిరగవచ్చు మరియు మీ భాగస్వామి వివాహం గురించి చర్చించవచ్చు. ఇటువంటి పరిస్థితులు ఏదైనా ధైర్యం తీసుకునే ముందు బాగా ఆలోచించి దైవానుగ్రహం పొందండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.